Village V S T Cooking channel అండి. అయితే ఈరోజు మనం చేయబోయేది టమాటా పప్పు అండి. చాలా అంటే చాలా సింపుల్గా రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అన్నంలో కానీ మనకి పూరీలో కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ తోటి కొలత పెట్టుకొని వేసుకోండి కందిపప్పు అయితే. తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోండి. మరీ లావు సన్నగా కట్ చేయొద్దండి. అలాగే ఆనియన్స్ కూడా అలాగే మరీ లావుగా కట్ చేసుకోవద్దు. ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. పచ్చిమిర్చి రెండు మంచి వేసేసుకోండి అండి. అలాగే కొద్ది కరివేపాకు రెండు రెబ్బలు కరివేపాకు, మన ఇంట్లో ఉన్న కరివేపాకు ఆ కరివేపాకు రెండు రెబ్బలు వేసేసుకోండి సరిపోతుంది. అలా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వచ్చేలేకే కారం వేసుకోండి అండి. అంటే తగినంత కారం అయితే వేసుకోండి, ఎక్కువ కూడా కారం అయితే వేసుకోవద్దండి. మీరు ఎంత కారం వేసుకోవాలో అంతే కారం వేసుకోండి, తగినంత కారం వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా తగినంత సాల్ట్ వేసుకోండి, ఎక్కువ సాల్ట్ కూడా మీరు వేసుకోవద్దు. వన్ స్పూన్ సాల్ట్ అయితే నేను వేసేసుకున్నాను చూసారా. మీరు కూడా నేను పెట్టిన చెప్పిన కొలతతో ప్రకారం అయితే మీకు సేమ్ మీరు నేను చెప్పినట్టుగా కొలతలు వేసుకోండి. లేదా మీరు కానీ తక్కువ వేసుకుంటే కందిపప్పు దాని తగ్గట్టుగా మీరు కూడా వేసుకోండి. అంటే ఇందాక మనం వాడిన కందిపప్పు గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్ తోటి ఒక మూడు గ్లాసులు వాటర్ అయితే పోసుకోండి. ఒక మూడు గ్లాసులు వాటర్ పోసుకోండి. మీరు దేంతో వాడారో కందిపప్పు ఎన్ని వేసారో దానితోటి అన్ని గ్లాసులు వాటర్ అయితే పోసుకోండి. ఎక్కువ వాటర్ అయితే పోసుకోవద్దు. మీ కొలత అయితే అంతేనండి. మీరు మన కందిపప్పు దేంతో వేసారో దాంతోనే ఒక మూడు గ్లాసులు వాటర్ పోసేసుకోండి, సరిపోతుంది. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. లేట్ అయితే స్టవ్ మీద పెట్టేసుకోండి. అంటే ఒకసారి మూత తీసేసుకొని చెక్ చేసుకోండి అండి, మనకంటే మెత్తగా ఉడికినే ఉడకలేదని. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలండి. చూసారా, నాకు చేతి తీసుకొని చూపిస్తాను చూడండి ఎలా మెత్తగా ఉందా లేదా అనేసి. మీరు కూడా చెక్ చేయండి ఒకసారి. మెత్తగా ఉంటే దించేసుకోండి, మళ్ళీ లేకపోతే మళ్ళీ పొయ్యి మీద కొద్దిగా వాటర్ పెట్టేసుకొని పెట్టేసుకుంటే మళ్ళీ బాగా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసేసుకోండి. చూసారండి, ఒకసారి చూసుకొని మొత్తం ఐదు ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలండి మనం. మన ఇంట్లో పప్పు గిత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి అయితే తీసుకోండి. పప్పు ఆ గింట అయితే పక్కన పెట్టేసుకొని పప్పు గుత్తి తీసేసుకొని ఇంకా మొత్తం అయితే బాగా మెత్తగా వచ్చే వరకు అయితే మనం అయితే బాగా వాళ్ళని బాగా చూసారా పొద్దు పొద్దు పెట్టి మెత్తగా చేసేయండి. అసలు అంటే మనం వేసుకున్న శనగ పప్పు అది కూడా కాన రాకూడదండి, మెత్తగా అయిపోవాలి. పీస్ పీస్ మొత్తం అయిపోయి బాగా వచ్చేసేయాలండి. చూసుకోండి ఎలా చేశానో, మీరు కూడా అలా చేసుకొని మనం మళ్ళీ చింతపండు వాటర్ కొద్దిగా పోయాలండి. కొద్దిగా చింతపండు కూడా కలిపి పెట్టుకోండి. దాని ద్వారా చింతపండు నీళ్ళు కూడా కొద్దిగా పోసేసుకొని మొత్తం కలిపేసుకోండి చింతపండు కూడా. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి అండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. తర్వాత తాలింపు గిన్నె ఉంటుంది కదండి, మనకి జీలకర్ర ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు రెండు వేసేసుకోండి అండి. కొద్దిగా లైట్గా వేగిన తర్వాత వేగేదాకా వెయిట్ చేయండి. తర్వాత తెల్లుల్లిపాయలు ఒక ఐదు తెల్లుల్లిపాయలు తీసుకోండి. ఐదు తెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కరివేపాకు కొద్దిగా వేసారు చూసారా బాగా తెల్లుల్లిపాయలు అవి వేసేసి ఎండుమిర్చి కూడా ఉంటాయండి. ఎండుమిర్చి కూడా ఒక రెండు మూడు వే ఎండుమిర్చి కూడా తీసేసుకోండి. అవి కూడా విరగ తీసేసి రెండు ముక్కలు ముక్కలు తీసేసి ఎండుమిర్చి కూడా వేసేసుకోండి అండి. మొత్తం మీద కొద్దిగా లైట్గా వేగేంత వరకు వెయిట్ చేయండి. కొద్దిగా ఆయిల్ కూడా తగ్గ సరిపోకపోతే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకోండి. మధ్యలో ఏమన్నా సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ అయితే చాలండి. సరిపోకపోతే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి.
చూసారండి అలా కలుపుతున్నాం. మీరు కూడా అలా కొద్దిగా కలిపేసామండి. బాగా కలిసేంత వరకు వెయిట్ చేయండి. ఇది ఎందుకంటే అది మా పప్పులో కలుపుకోవాలండి. పప్పులో కలుపుకుంటే టేస్ట్ వస్తుందండి. అందుకనేసి కొద్ది తాలింపు వేయాలండి పప్పుకి. మళ్ళీ తాలింపు అయితే వేసేసుకోవాలండి. అంటే చూసారండి, మనం ఇందాక తాలింపు పెట్టాం కదా, తాలింపు గింజలు తీసుకొచ్చేసుకొని ఇప్పుడు మనం పప్పు కలిపెట్టేసుకున్నాం కదా, మెత్తగా ఎలా కలిసించారో పప్పులోకి అయితే మొత్తం అయితే వేసుకోవాలండి. ఆ బండి మొత్తం పడేసుకుని లైట్గా ఆయిల్ ఉంది పర్వాలేదు, ఆయిల్ కూడా మొత్తం ఉండేది మొత్తం అయితే మొత్తం చేసుకోండి. గడ్డి మొత్తం నీట్గా క్లీన్గా చేసుకోండి. ఆయిల్ కూడా మొత్తం ఉంచేసుకోండి ఉంటే ఉన్నా ఉంచేసుకొని పప్పు కొద్ది పెట్టి ఊరకలా కలబెట్టుకుంటే కలబెట్టుకోండి, లేదా గంటలు తీసుకొని గంటతోటి మొత్తం కలబెట్టేసుకోండి. నేను లైట్గా పప్పు కొద్ది పెట్టి ఊరకలా అనేసి, ఎందుకంటే ఊరకలా ఇంకా మళ్ళీ గడ్డి పెట్టేసి అనేసి కూర పప్పు తీసుకొని ఊరకలా అనుకోండి, మీకు సరిపోతుందండి. ఇంకా రెడీ అయిపోతుందండి, అంతేనండి. ఇంకా చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి పప్పు అనేది. పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కానీ అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలనుకుంటే మన ఛానల్ ప్రతి ఒక్కళ్ళు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొద్దిగా సపోర్ట్ చేస్తున్నట్టయితే మేము మంచి మంచి వీడియోస్ కంటెంట్ ఇవ్వడానికి మేము కూడా ట్రై చేస్తాము. మీకు నెక్స్ట్ ఏం కావాలి ఐటము దాన్ని మీరు కామెంట్ చేయటం.